ఎందుకంటే మీకు కావాలంటే సరస్వతి దేవి పిల్లల డిబేట్కి మనం మాట్లాడదాం.
You are more.
యా, సరస్వతి దేవి.
తప్పకుండా రాము వర్సెస్ సరస్వతి.
ఆ పక్కనే ఒక తింగర్ ఉంది చూసారా, దాని మొహం చూస్తేనే నాకు ఒకసారి ఎందుకో ఇరిటేషన్ వచ్చేస్తుంది.
సో సరస్వతి దేవి ఈ ఈ టీచర్స్ని లెక్చరర్స్ని సృష్టించింది అని మనం ఒక నిమిషం అనుకుంటే వాళ్ళకి సరస్వతి దేవికి ఏమీ లేదు.
ఓ మ్యాంగో మార్కెట్లో కుళ్ళిపోయిన మామిడికాయలు అమ్ముకుంటే మొహం అనేది ఏంట్రా, అరే సముద్రంలో ఎండు చేపలు ఏరుకుంటే వేధవా. అందరికీ చేసిన మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. Ram Gopal Varma ఈ మధ్యలో వీడు చేస్తున్నటువంటి వీడియోలు చూసి కొంత వీడికి గోరోజనం పెరుగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఈ దెయ్యాల సినిమాలు చూసుకునేటువంటి ఈ డైరెక్టర్గా ఫీల్ అయ్యేటువంటి ఈ వెధవ ఏం మాట్లాడుతున్నాడో ఫస్ట్ మనం విందాం, ఒకసారి వినండి.
Saraswatidevi, first of all Saraswati is a bad goddess I think. మనం ఎప్పుడో ఎపిసోడ్లు కూడా చెప్పాను.
Saraswati is bad God అంట, అంటే అంత మంచి దేవత కాదు అని చెప్తున్నాడు. అంతకు ముందు కూడా రెండు మూడు ఎపిసోడ్లు ఎనిమిది ఎపిసోడ్లు చెప్పాడంట సరస్వతి దేవి గురించి. మరి వీడికి ఏమనిపించింది ఒకసారి విందాం.
ఎందుకంటే ఇంత ఇల్లిటరసీ ఉన్న దేశానికి ఎడ్యుకేషన్ గాడెస్ అయ్యి ఇంకా అన్ఎడ్యుకేషన్ అంత ఉందంటే I don't think she knows much about education. So
ఇంత ఎడ్యుకేషన్ ఉన్న దేశంలో అన్ఎడ్యుకేటెడ్ దేవత ఏంటి, గాడ్ ఏంటి, అసలు అవసరమా అన్నాడు.
ఎడ్యుకేషన్ లేని వాళ్ళు నాకు కటాక్షిష్టం అనేది నేను కనెక్ట్ అవ్వను. Because I think I know I'm more educated than Saraswati.
అసలు కనెక్ట్ అవ్వరు. Oh my God.
Yeah.
వీడికి ఇద్దాం, గట్టిగా ఇచ్చేద్దాం. సరే, దెయ్యాల సినిమాలు తీసుకునేటువంటి Ram Gopal Varma, నీ పేరులోనే రాముణ్ణి కృష్ణుణ్ణి కలిపేసి రామ్ గోపాల్ అని పెట్టేశారు మీ తల్లిదండ్రులు. నువ్వు పుట్టినప్పుడు ఇలా చేస్తావని తెలుస్తుంటే నీ గొంతులో వడ్ల గింజ చేసి చంపేసేవాళ్ళే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి బతుంది కాబట్టే ఆ పేరు నీకు పెట్టారనిపిస్తుంది. కానీ ఎప్పుడైనా కూడా దేవతల కడుపులో రాక్షసులు పుట్టడం సర్వసాధారణంగా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. భూదేవి కడుపులో నరకాసురుడు పుట్టినట్టు, అలాగే బ్రహ్మదేవుడు మనవడిగా రావణాసురుడు జన్మించినట్టు, ఎంతోమంది ఋషులకి రాక్షసులు పుట్టినట్టు నువ్వు కూడా పుట్టేసి ఉంటారు అలాగా. అర్థమైందా? ఆ మహానుభావులు ఇప్పుడు ఉన్నారో లేరో తెలియదు కానీ లేకుంటే చాలా దారుణం అయిపోతుంది. ఏమన్నారా? సరస్వతీదేవి కంటే ఎక్కువ చదువుకున్నావా నువ్వు? ఏం చదివావురా? ఏం చదివావు చెప్పరా? వివేకానందుడి కంటే ఎక్కువ చదివేశావా? రామకృష్ణ పరమహంస కంటే ఎక్కువ చదివేసేవారా నువ్వు? కొన్ని ఆర్యభట్ట కంటే ఎక్కువ తెలివైనోడు వారా నువ్వు? ఆర్యభట్ట సుశ్రుతుడి కంటే పెద్ద మేధావా నువ్వు? అంత టాలెంట్ ఉన్నోడు వారా? ఏ విషయంలో నువ్వు గొప్పోడివి? నువ్వు చదువున్నోడని నువ్వు ఫీల్ అయిపోతున్నాయట్రా. అయ్యే ఎక్స్ట్రాలు ఇంకా ఇస్తా, ఇంకా ఇస్తా, బాగా చదువుకున్నాడు అన్నావు కదా.
Obviously.
You realize what you're saying?
Yeah, I said that. ఎందుకంటే మీకు కావాలంటే సరస్వతి దేవిని పిలవండి డిబేట్కి, మనం మాట్లాడదాం.
You are more. తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో Ramuism, Ramu versus Saraswati.
యా యా Saraswati Devi.
ఆ పక్కనే ఒక తింగరుతుంది చూసారా, దాని మొహం చూస్తేనే నాకు ఒకసారి ఎందుకో ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఒకసారి అన్నం కూడా తినబుద్ధి అవుతుంది. అంతా మరి ఇలాంటి వాళ్ళు యాంకర్లుగా ఎందుకు పనిచేస్తారు? అసలు ఎవడు తీసుకొస్తాడు వీళ్ళని అందరినీ? ఏం అర్థం కాదు. దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. వీడేమంటున్నాడు, నేను సరస్వతి కంటే ఎక్కువ చదువుకున్నాను, కావాలంటే డిబేట్కి వెళ్ళంటే మాట్లాడుకుందాం అంటున్నాడు. సరస్వతి దేవితో వీడంటే మాట్లాడతాడంట, డిబేట్ చేస్తాడంట. ఎరా సరస్వతి దేవి అంటే నీ ఎదవ సినిమాలకి డబ్బులు ఖర్చు పెట్టే ప్రొడ్యూసర్ అనుకుంటున్నావా? లేకుంటే నీ కింద పనిచేసేటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ అనుకుంటున్నావా? ఎరా ఎవరు అనుకుంటున్నారా సరస్వతి అంటే? అసలు సరస్వతి అనే పదానికి అర్థం తెలుసా నీకు? అసలు సరస్వతి అంటే ఏమిటో నీకు కనీస అవగాహన ఉందా? ఒరే, ఈ దేశాన్ని నాశనం చేయాలని, సంస్కృతిని విచ్ఛిన్నం చేయాలని, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలని, దేశాన్ని ఆక్రమించాలని కమ్యూనిస్టులని పేరు పెట్టుకున్న కొంతమంది, నాస్తికులు అని పెట్టుకునే కొంతమంది యదవులు రాసినటువంటి బుక్స్ చదివేసి పెద్ద మేధావులా ఫీల్ అయిపోతారంటారు మీరు. నువ్వెంత, నీ బతుకెంతరా? నువ్వు సరస్వతి గురించి మాట్లాడతావా? ఇంకేం మాట్లాడుతున్నాడు
You don't approve, you don't connect.
ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు నా స్కూల్ టీచర్స్, నా కాలేజ్ లెక్చరర్స్, ఇలాంటి రకాలు. సరస్వతీ దేవి నోటి నుంచి ఒక ఎడ్యుకేటివ్ ఒక గుళిక కూడా నా లైఫ్లో నేను ఎప్పుడు వినలేదు. So I don't even understand what it means. విద్యాకి గాడెస్ అంటే ఏంటి నాకు తెలియదు.
వీడంట? సరస్వతి నోటి నుంచి అంట, సరస్వతి దేవి నోటి నుంచి అంట ఒక ఎడ్యుకేటెడ్ కానీ, ఒక గులుకు కానీ, ఒక మంచి మాట కానీ, ఒక చదువులకు సంబంధించి ఏం వినలేదంట. ఏం వినలేదంట వీడు. ఎరా సరస్వతి నోటి నుంచి వినడం ఏంట్రా? అసలు నీ ఎర్రికి నీ పిచ్చికి అంటూ అర్థం ఉందారా కనీసం? ఇప్పుడు సరస్వతీదేవి అంటే ఒక మనిషి అనుకుంటున్నావా? నీ దగ్గరికి వచ్చేసి టీచింగ్ చేసే టీచర్ అనుకుంటున్నావా? అసలు ఏమనుకుంటున్నారు నువ్వు? సరస్వతి అంటే ఒక మనిషి అనుకుంటున్నావా? మానవ రూపిని అనుకుంటున్నావా? సరస్వతి వచ్చి నీకు చెప్పడం ఏంట్రా పిచ్చ రే. సరే ఓ పక్కన పెడదాం, నాకేం చెప్పలేదు కాబట్టి నేను నమ్మను విశ్వసించను అంటున్నావు కదా. ఫస్ట్ ఫస్ట్ సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా తీసినటువంటి డైరెక్టరు వాడు కనిపెట్టినటువంటి నాలెడ్జ్తో నీ దగ్గరికి వచ్చి Ram Gopal Varma సినిమా ఇలా తీయాలి, ఇలా తీయాలి, స్క్రీన్ ప్లే అంటే ఇది, ఎడిటింగ్ అంటే ఇది, యాక్టింగ్ అంటే ఇది అని చెప్పి నీకు చెప్పాడా? నీతో మాట్లాడా? మరి సినిమా ఎలా తీస్తున్నారా నువ్వు? సినిమా ఎలా తీస్తున్నావురా అంటే నీకు చెప్పలేదు కదా, డైరెక్ట్గా వచ్చి ఒక పదం కూడా అతని నోటి నుంచి చెప్పలేదు కదా. ఒరే ఇది ఒక తరతరాల ప్రక్రియ, వారసత్వ సంపద. సరస్వతి అంటే డైరెక్ట్గా చెప్పవసరం లేదురా. అసలు సరస్వతి అంటే ఒక ఆలోచన, బుద్ధి, వాక్కు, మనస్సు, సిద్ధి, అర్థమైందా? ఏకాగ్రత, పట్టుదల, వీటన్నిటి రూపం సరస్వతిరా. రూపం కాదురా, ఒక శక్తి, ఒక భగవత్ శక్తి. అర్థమైందా? అదొక సిద్ధి. వందల సంవత్సరాలు తపస్సు చేసి వారి యొక్క మేధస్సులో, వారి యొక్క తపశ్శక్తిలో, వారి యొక్క సాధనలో, వాక్కుకి, సాధనకి, విద్యకి, ఏకాగ్రతకి, పట్టుదలకి, వీటన్నిటికీ ఒక రూపం ఉంటే ఎలా ఉంటుంది, ఈ విద్యలన్నిటికీ ఒక రూపం ఉంటే, రూపం ధరిస్తే ఎలా ఉంటుంది అని వాళ్ళు ఎంతో శోధించి ఒక రూపాన్ని మనకు అందించారు. అది సరస్వతి. అర్థమైందా? సరస్వతి అంటే బుద్ధి. నీ బుద్ధి, నీ బుద్ధిని నువ్వు చూపిస్తావారా? చెత్తన డాష్, నీ బుద్ధిని నువ్వు చూపించగలవా? నువ్వు మాట్లాడే వాక్కుని నువ్వు చూపించగలవా? వీటన్నిటినే సరస్వతి శక్తి అంటారు. అర్థమైందా?
సో సరస్వతి దేవి ఈ ఈ టీచర్స్ని లెక్చరర్స్ని సృష్టించింది అని మనం ఒక నిమిషం అనుకుంటే వాళ్ళకి సరస్వతి దేవికి ఏమీ లేదు. ఒక బ్యాడ్ టీచర్ ఉంటాడు, గుడ్ టీచర్ ఉంటాడు, ఒకటి ఏమీ తెలియని టీచర్ ఉంటాడు. సో ఏమీ తెలియని టీచర్ని సరస్వతి దేవి ఎందుకు క్రియేట్ చేసింది? ఆ పవర్ తనలో లేనప్పుడు గాడెస్ ఎట్లా అవుతుంది? అదే పాయింట్.
ఫండమెంటల్గా వెళ్ళిపోతారు అక్కడికే.
యా.
మ్యాంగో మార్కెట్లో కుళ్ళిపోయిన మామిడికాయలు అమ్ముకుంటే మొహం అనేది ఏంట్రా? అరే సముద్రంలో ఎండు చేపలు ఏరుకుంటే వేధవా. అసలు నీలాంటి వాడిని ఎవడరా ఇలాంటి స్టూడియోలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయాలని ఆలోచన ఎలా వస్తుందిరా? అసలు వాళ్ళకే బుర్రపోయిందా, లేకపోతే నీలాంటి వాళ్ళు అడుక్కొని మరి ఇంటర్వ్యూలకు వెళ్తారు? అర్థం కాదు. అరే ఇది ఒక తెలివి ఏంట్రా, ఇది ఒక క్వశ్చన్ ఏంట్రా? అబ్బబ్బబ్బ. సరేరా, అక్కడికే వద్దాం. నువ్వు డైరెక్టర్ కదరా, నువ్వు నిన్ను డైరెక్టర్ అంటారు కదా. నువ్వు ఒకటో రెండో ఇట్టి సినిమాలు తీసావు, ఏదో పెట్టిన ఖర్చు కంటే ఒక రూపాయి ఎక్కువ వచ్చే సినిమా తీసావు, ఒకటో రెండు తీసావు. ఇంకా ఫ్లాప్ సినిమాలు అంటావా, అది సంచులు సంచులు గోను సంచుల్లో నింపచ్చు, అన్ని తీసావు. వీటితో పాటు ఎందుకు పనికి రాని పనికి మాలిని అర్ధ రూపాయి బేడ ఉపయోగం లేనటువంటి సమాజానికి సినిమాలు తీసావు. అది ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా తెలియదు. ఇట్టు ఫ్లాపు అటు ఇటుగా సినిమాలు తీసావు. ఇలా తీసినోడిని డైరెక్టర్ అంటారా? వీళ్ళని డైరెక్టర్ అని పిలాలా? మరి నిన్నేమని పిలాలరా? ఇందాక చెప్పానే, కుళ్ళిపోయిన మామిడికాయలు అమ్ముకునే మొహం అదిరా నువ్వు. సరస్వతి అంట అన్ని తెలిసిన టీచర్ అంట, అన్ని తెలియని టీచర్ అంట, ఏమీ రాని టీచర్ అంట. ముగ్గురిని సృష్టించిన వాళ్ళని దేవుడు ఎలాగంటారు, గాడ్ ఎలా అంటారు అంటున్నావు. మరి ఇట్టి సినిమాలు ఫ్లాప్ సినిమాలు ఎందుకు పనికిమాలిన సినిమాలు తీసావని డైరెక్టర్ అలా ఎలా అనాలరా నిన్ను? ఒరే చెప్పా, సరస్వతీదేవి అంటే ఇలా కూర్చొని రామ్మ అని చెప్పి టీచర్ని పిలిచి టక్కు గిక్కేసి బెల్ట్ పెట్టి పిల్లలకి ట్యూషన్ చెప్పు అని పంపిస్తుంది అనుకుంటున్నావా? ఒక మేనేజర్ అనుకుంటున్నావా? అసలు ఏం బుద్ధి, ఏం ఆలోచనరా మీది, ఏం బుక్స్ చదువుతారా మీరు? చెత్తనా డ్యాన్సులారా? ఇందాడే చెప్పాను, సరస్వతి అంటే వాక్కు, బుద్ధి, ఏకాగ్రత.
అసలు నాకు తెలియక అడుగుతాను, మీకు చదువు ఎడ్యుకేషన్ అంటే ఏదో కోళ్ళు బంధించినట్టుగా, ఒక బోన్లో బంధించి మేకలు బంధించినట్టుగా బట్టి బట్టి చదువులు చదివిస్తారు కదా, అదే అనుకుంటున్నాను ఎడ్యుకేషన్. మార్క్స్ కోసం పదే పదే పొద్దున్న సాయంత్రం పొద్దున్న సాయంత్రం లేపి పిల్లల్ని కోళ్ళు తోలినట్టు, గుడ్లు పెట్టే కోళ్ళు తోలినట్టు తోలుతారే, అదే అనుకుంటున్నావా ఎడ్యుకేషన్? లేకుంటే నీకులాగా పనికి మాలిన సినిమాలు తీయడానికి నేర్పించేటువంటి కొన్ని ఇన్స్టిట్యూట్ నేర్పించేటువంటి విద్య అనుకుంటున్నావా? అరే చెప్పా రే, విద్య అంటే డాన్సింగ్, భరతనాట్యం విద్యరా, డాన్సింగ్ విద్య అంటారు. బాణం వేసే విలు విద్య, కత్తి విద్య, అర్థమైందా? దీన్ని విద్యలే అంటారు. హావభావాలు పలికించేటువంటి యాక్టింగ్, దాన్ని ఒక విద్య అంటారా. రైటింగ్ స్కిల్స్, దాన్ని ఒక విద్య అంటారా. కర్రసామిని ఒక విద్య అంటారా. అర్థమైందా? ఇలా ఎన్నో ఎన్నో రకాల విద్య. మ్యూజిక్, మ్యూజిక్ని ఒక విద్య అంటారా చెప్ప. మాట్లాడగల నైపుణ్యం ఉన్నది ఒక విద్య అంటారా. పాండిత్యాన్ని ఒక విద్య అంటారా చెప్ప. బాడీ లాంగ్వేజ్ని నేర్పించడానికి కూడా ఒక విద్య అంటారా. అర్థమైందా? ఇవన్నీ విద్యలే. విద్య అంటే నీకు ఫస్ట్ అసలు మీనింగ్ తెలుసుకోరా చెప్ప. ఆ తర్వాత విద్య అధిపతి, ఆ తర్వాత విద్యలకి అతిదేవత గురించి మాట్లాడదు కానీ ముందు విద్యలు అంటే ఏంటో తెలుసుకో ఫస్ట్. ఆ తర్వాత విద్యలకి అధిపతి సరస్వతి, ఆ రేంజ్కి నువ్వు వెళ్దు కానీ ముందు ఈ స్థాయిలోనే ఇంకా ఉండిపోయావు నువ్వు. ఇలాంటి జప్పాగాడు చెప్తే ప్రజలు వినాలా? ఎరా, ఏదో నీ అదృష్టం బాగుండి ఏదో రెండు సినిమాలు అలా హిట్ అయినాయి, ఆ డబ్బులు నీ జోబులో పడ్డాయి, దాన్ని కొంచెం సేవ్ చేసుకొని బతికేస్తున్నావు. రోజుకి ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలతో తిరుగుతున్నావు, ఏదో అడ్డమైన తాగుతున్నావు, ఎలాగా ఓ పెళ్లి సంసారం ఏడలేదు నీకు. కనీసం ఇంటి పట్టు మంచి అలవాట్లు ఉన్నాయంటే అవి లేవు. పోనీ మంచి ఉత్తమమైన బుర్ర ఆలోచన ఉందంటే ఏమి లేదు, సమాజానికి ఏం చేయవు, నీ కుటుంబం లేదు. కనీసం నువ్వైనా బాగుపడరంటే మొత్తం శరీరంతో కాదు బుద్ధి కూడా విషంగా మారిపోయింది. నీలాంటి చెప్పగాళ్ళు మా హైందవ ధర్మం గురించి, మేము పూజించే దేవతల గురించి మాట్లాడేంత పోటీగా అయిపోయారు. మొన్నాడెవడో తెలంగాణలో వాడెవడో జప్పాగాడు వరదే కామరూపిణి, ఏంటిది కామం, కామమా సరస్వతి అంటే అని చెప్పేది వాగాడు. అసలు కామరూపి అంటే అర్థం తెలియకుండా ఎలా వాగుతున్నారు మీరు? ఏంట్రా ఈ మెడమంటలేంట్రా మీకు, ఈ పిచ్చేంట్రా? ఈ మధ్యకాలంలో ప్రతి నా కొడుకు వచ్చేసి ఏదో హిందూ దేవతల్ని హిందూ ఆచారాల్ని తిడితే వ్యతిరేకిస్తూ ఒక పోస్ట్ పెడితే పెద్ద మేధావుల బిల్డప్ ఇస్తున్నారు వీళ్ళందరూ. ఎరా మీరు మేధావులు అనిపించుకోవడం కోసం మా దేవతలు తిడతారా? అవన్నీ ఒకప్పుడు రోజులు రా, ఇప్పుడు కాదు. ప్రతి దానికి ఇచ్చేస్తాం, వడ్డీతో సహా ఇచ్చేస్తాం. నేను ఆశ్చర్యపోతున్నాను ఏంటంటే త్వరలోనే నిన్ను గుడ్డలు చింపేసి రోడ్ల మీద చెప్పులు దండలేసి వాడిని ఏమన్నా కొట్టాం కదా మొన్న, ఆ రేంజ్లో ఊరేగిస్తూ కొడతారు నిన్ను ఖచ్చితంగా. అంతో కొంత నువ్వు ఊర్లు తప్పించుకొని తిరుగుతున్నావేమో, ఖచ్చితంగా ఉంటుందిరా నీకు. దగ్గర కనబడిపోతుంది నాకు, చాలా దగ్గరలో కనబడిపోతుంది నీకు. ఎంత ఇవ్వాలి అంత ఇచ్చేస్తారా, ఇచ్చేస్తారు. నిన్ను సపోర్ట్ చేసేవాళ్ళు బుర్ర తక్కువ నా కొడుకులు కొంతమంది ఉంటారు. కానీ వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి గజగజ వణికిపోయి, ఎందుకురా బాబు ఆడనే గుడ్డలోడు తీసి కొట్టారు, ఇంకా మనల్ని ఇంకా కొడతారని చెప్పేసి అందరూ నోరు మీద వేసేసుకుంటారు. ఆ రోజులు ఖచ్చితంగా వస్తాయి.
మాట్లాడుతుంటే అనిపిస్తుంది. ఒకటి సరస్వతి దేవిని కంటే మీకు ఎక్కువ తెలుసు అంటావు. రెండోది, కోట్ల మంది పిల్లల్ని విద్యా వ్యవస్థపై నమ్మకం పట్టి పెట్టి పంపిస్తున్నారు. పేరెంట్స్ మూర్ఖులా? విద్య అభ్యసించేవాడు స్టూడెంట్స్ మూర్ఖులా?
ఎవరన్నా నేర్చుకోవటానికి వస్తే ఆల్రెడీ Ram Gopal Varma లాగా దగ్గర నేర్చుకుంటానని రాడు వాడు. రామ్ గోపాల్ కన్నా బెటర్ అనుకుంటూనే వస్తాడు ఇండస్ట్రీలోకి.
అవును
ఆల్రెడీ తన ఫిక్సేషన్ ఉన్నప్పుడు ఇక్కడ నేర్చుకునేది ఉండదు. కాకపోతే అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వాలి, ఏదో ఇన్స్టిట్యూట్కి వెళ్తే మనకి ఏదో వచ్చి అనుకుంటారా, లేకపోతే నిజంగా వస్తుందని తను అనిపించి వస్తాడు. దానికి నేనేం చెప్తున్నాను, నువ్వు షార్ట్ ఫిల్మ్ తీసేయి, బ్యాడ్గా తీ, బ్యాడ్గా తీసిన తర్వాత ఎవరో చెప్తారు, లేకపోతే నువ్వే తెలుసుకుంటావు, మళ్ళీ ఇంకోటి. సో ఎడ్యుకేషన్ అనేది నువ్వే అయిపోవాలి, నీ నీకు నువ్వే డైరెక్టర్, నీకు నువ్వే అసిస్టెంట్ డైరెక్టర్, అంతేగాని వేరే వాడి దగ్గర చేరి టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్తాను నేను.
అని చెప్తారు మీరు.
అది ఇప్పుడు నేను ఇప్పుడు ఎన్టీఎఫ్ఐ ఇది పెట్టి
ఎవరు నేర్చుకోవడానికి రావసరం లేదు, నీ ఓన్ టాలెంట్తో నేర్చుకొని ఎవడి జెండా ఆడు ఎగరేసేవాలి, ఎవరిదాడు డెవలప్ చేసేసుకోవాలి. మనం నేర్చుకోవడానికి ఏం లేదు, ఏదో సరస్వతి దేవత ఉంది, ఏదో ఒక సాంప్రదాయం వస్తుంది, దాన్ని అనుసరించవలసిన అవసరం లేదు, నువ్వే పోటుగాడివి, నువ్వే ఓన్గా నేర్చేసుకో, నీకంటూ ఒక ఐడియాలజీ డెవలప్ చేసుకో అని అంటున్నాడు. ఓకే, బాగానే ఉంది. మరి జప్పాగా నీ సొంతంగా ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరి దగ్గర నేర్చుకోకుండా, ఏ గురువు దగ్గర వినకుండా, ఏ బుక్ చదవకుండా, ఎవడో పరిశోధించి శోధించి రాసినటువంటి బుక్స్ చదవకుండా, ఎవడో కనిపెట్టినటువంటి వస్తువు వాడకుండా, ఎరా ఎవరో చెప్పిన విషయాల్ని వినకుండా, ఏది నేర్చుకోకుండా నువ్వంతా నువ్వు ఏం కనిపెట్టావరా? ఏం కనిపెట్టావరా? డైరెక్షన్ నువ్వు కనిపెట్టావారా? రైటింగ్ నువ్వు కనిపెట్టావా? స్టోరీ రైటింగ్ నువ్వు కనిపెట్టావా? యాక్ట్ చేయాలి అని చెప్పడం నువ్వు కనిపెట్టావారా? కెమెరా నువ్వు కనిపెట్టావా? ఎరా అసలు సినిమా తీరు నువ్వు కనిపెట్టావా? ఏం కనిపెట్టావరా నువ్వు? ఎవరిదాడు ఎగరేస్తాడు, నేర్చుకోకుండానే అయిపోద్దా? అరే నువ్వు రోజు తినేటువంటి కూరగాయ తింటావు కదా, గడ్డ గసనము, ఈ కూరగాయ తినాలి, ఈ బెండకాయ తినాలి, ఈ వంకాయ తినాలి, ఈ చికెన్ తినాలి, ఈ మటన్ తినాలి అని నీకు ఎవడరా చెప్పింది? నీకు నువ్వే కళ్ళు తెరిచి చూసుకొని ఏం తినాలో చూసి వాసన చూసేసి పరిశోధించకుండా, ఎవరు చెప్పకుండా, అంతకుముందు వండి తినకుండా నువ్వు తినేస్తున్నావారా? ఎరా బైక్ తోలి వెళ్తావు, అంతకుముందు ఎవడు తోలకుండా, దాన్ని కనిపెట్టకుండా, దాని గురించి నేర్చుకోకుండా తోలేస్తున్నావారా కారు, బైకు?
కనీసం నడ్డం కూడా ఒకరి దగ్గర చూసి నేర్చుకుంటాంరా, ఒకరి దగ్గర చేయి పట్టుకుని నడుస్తాం అది. అర్థమైందా? ఇదంతా ఒక ప్రాసెస్. ఇది ఇది జీవన ప్రక్రియలో ఒక ప్రాసెస్. కొంతమంది కొన్నింటిని కనిపెడతారు, దాన్ని మనం వాడుక తప్పదు, దాన్ని నేర్చుకోక తప్పదు. ఇలాంటి వెధవ సలహాలు ఇచ్చి పిల్లల్ని తప్పుదారి పట్టించి గురువుల పైన, పూర్వ విశ్వాసాల పైన ఏదో తప్పుదారి పట్టించేసి పబ్బం గడుపుకుందాం, ఎవరి దగ్గర నాలుగు రూపాయలు తీసుకుందాం, నా ఎదవ సాటిస్ఫాక్షన్, నా ఎదవ ఆలోచన, అబ్బా చాలా బాగుంది అని చెప్పి నీ దురదకు నువ్వు గోక్కున్నావు అనుకో, మేము బలవంతంగా గోకుతాం మరి. అర్థమైందా? ఏది పడితే అది మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, ఏది పడితే అది ఇలాంటి వెధవలు తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేయడం, ఇలాంటివి మాత్రం మీడియా ఛానల్ కూడా తగ్గించుకోవాలి. మీ వ్యూస్ కోసం, లైకుల కోసం పనికి మాల వాళ్ళందరూ తీసుకురావాలి. ఇంక ఇది ఈవిడుందే ఈ మహాతల్లి నిందా ఎలర్జీ, ఒకసారి అన్నం తినబుద్ధి అవుతుందని చెప్పానే, ఇది ఎలాంటిదో తెలుసా ఆవిడ? అబ్బో అబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడు చూస్తే అప్పుడు ఇలాంటి పనికి మాలలు తీసుకురాద్దామా, దేశం మీద, ధర్మం మీద, సంస్కృతి మీద విషం చిమ్ముదామా, దాన్ని చూసి నేను ఆనందపడదామా అన్నట్టు పొద్దున్న పాసి మొహం కూడా తోమకుండా తయారైపోద్ది ఇవిడి. ఆ నవ్వు చూడండి ఎలా నవ్వుతుందో, ఆ వెక్కిలింతలు చూడండి. సరస్వతి దేవిని అవమానిస్తూ మాట్లాడుతున్నాడు. కోట్ల మంది పూజించేటువంటి ఆరోగ్య దేవతని, విద్యలకి అధిపతిని వీడు అవమానిస్తున్నాడని కనీస జ్ఞానం వీడికి లేదు. పనికి మాలింది ఇది. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ కేడిఆర్ స్వస్తి. ఇలాంటి వెధవలు మాత్రం ఖచ్చితంగా తరిమి కొడతాం. ఓకేనా? జై శ్రీరామ్.